నమస్తే, SAMA six TV news కి స్వాగతం. ఈ రోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల ప్రతినిధులు అత్యవసర సమావేశం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు తడగొండ సత్యరాజ్ వర్మ, పలు దళిత సంఘాల ప్రముఖ నేతలు కొత్తూరి సురేష్, తడగొండ ప్రవీణ్ కుమార్, కనకం డేవిడ్.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం గత ఇరవై సంవత్సరాల కిందట ఆవిర్భవించి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలోని దళిత సమస్య పట్ల దళితుల పక్షాన అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్, కొమరం భీమ్ గారి ఆశయాలను పుణికిపుచ్చుకొని ఆ జాతి ప్రజల పక్షాన నిరంతర పోరాటం చేస్తున్నటువంటి సంస్థ ఇరవై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలతో ప్రజలలో మమేకమైనటువంటి ఈ సంస్థ సెప్టెంబరు మాసంలో ఇరవై సంవత్సరాల వారోత్సవాలను తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగరు జిల్లాలో భారీ స్థాయి బహిరంగ సభ నిర్వహించడానికి నేడు రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ముఖ్యులందరి సమక్షంలో ప్రకటి ప్రకటించడాన్ని హర్షిస్తూ సెప్టెంబర్ మాసంలో జరిగే ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల వార్షికోత్సవ భారీ బహిరంగ సభకు పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా ప్రజాస్వామ్యవాదులంతా కూడా విచ్చేసి సభను విజయవంతం చేయాలని వారందరినీ ఈ వేదిక ద్వారా ఆహ్వానిస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులైన దళిత ముఖ్య ఉప ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని ఇతరత్ర శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలను కూడా పిలిచి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారిని పిలిచి ఈ కరీంనగర్ గడ్డ మీద కరీంనగర్ గడ్డ మీద కథన భేరి మోగించి ప్రకటిస్తామన్నమాట మనవి చేస్తూ, ప్రజాస్వామ్యవాదులారా, సంఘం సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావటానికి సంఘం అనేది రాజకీయ పార్టీల అంతంత మాత్రపు సేవలను విస్మరించకుండా విస్మరించిన నేపథ్యంలో అనేక సంఘాలు పుట్టి సంఘాలు సమాజ సేవ కోసం, సమస్యల పరిష్కారం కోసం, సామాజిక న్యాయం వైపు పయనించేటువంటి ధోరణిలో నేడు ఇరవై సంవత్సరాల పోరాటం కృషిందన్నమాట మనవి చేస్తూ, దయచేసి అన్ని పార్టీలలో ఉన్న దళిత సోదరులను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ఈ కరీంనగర్ కథన భేరిలో దళితుల యొక్క సత్తా చాటి దళిత జాతి అభ్యున్నతి కోసం రానున్న రోజులలో దళితుల పక్షాన నిలిచేటువంటి పార్టీలకు ప్రాధాన్యత ఇస్తూ వారి పక్షాన నిలిచి వారి పక్షాన ఉద్యమించడానికి శక్తి వంచన లేకుండా కార్యక్రమాలు చేస్తామని, ఇందుకు ప్రతి ఒక్కరు సహకారం కావాలని సాదరంగా ఆహ్వానిస్తూ కోరుతూ జై భీమ్, జై భారత్.
జై భీమ్.